జై శ్రీరామ్. ఈరోజు మనం ఈ వీడియోలో సుందరాకాండ 12వ సర్గం గురించి తెలుసుకుందాం. హనుమంతుడు సీతను గానక విషాదముందుట, తాను సీతను చూడకుండా తిరిగి వెళ్ళినచో గలుగు అనర్థములు విచారించుట, మరొకసారి సీతాన్వేషణము గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమంతుడు సీతను వెతుకుటకై మరలా బయలుదేరి ఆ రావణ భవనములో లతాగృహములను, చిత్రశాలలను, రాత్రిపరుండు శాలలను అన్నింటినీ వెతికెను. కానీ సీత కనబడలేదు. అప్పుడతడు నిజముగా సీత మరణించియుండును, లేనిచో ఇంతగా వెతికినను నాకు కనబడకుండునా అని అనుకునెను. ఆమె తన పాతివ్రత్యము కాపాడుకొనుటకై రావణుని తిరస్కరించియుండును. ఆ తిరస్కారము సహించని ఆ రాక్షసుడామెను చంపియుండును. లేదా వికృత రూపిణులను వికారమైన ఆకారములు గలవారును అయిన రావణుని స్త్రీలను చూచి సీత భయముతో చనిపోయినదేమో. సుగ్రీవుడు తీవ్ర దండనము విధించురాజు. ఇప్పుడు నేను సీతను చూడక అతడు పెట్టిన గడువు దాటిపోయిన తరువాత సుగ్రీవుని యందు నా తోడివారితో నిలబడగలనా? ఏమి గతి అని అనుకొనెను. రావణాంతఃపురమంతయు చూచితిని, రావణ స్త్రీలను చూచితిని, కానీ సీతాదేవి కానరాలేదు. నా శ్రమ అంతయు బూడిదలో పోసిన పన్నీరైనది. నేను వృధాగా తిరిగి వెళ్ళినచో వానరులందరూ చుట్టూనూ చేరి లంకకు పోయి ఏమి చేసి వచ్చినావని అడగరా? సీతాదేవిని చూడకుండా వారికి నేనేమి సమాధానమివ్వగలను? కాలాతీతమైనదనియు సుగ్రీవుడు శిక్షించుననియు వారందరూ ప్రాయోపవేశము చేయకుందురా? సముద్రము దాటి వెళ్ళి ఊరక తిరిగి వచ్చిన నన్ను చూచి వృద్ధుడైన జాంబవంతుడును యువరాజుగు అంగదుడును తక్కిన వానరులను ఏమందురో? ఉత్సాహమే సంపదలకు మూలము, అదే సర్వసౌఖ్యములకు కారణము. ఆ ఉత్సాహమే అన్ని పనులు చేయించును. అదే మనుజులు చేయు ఏ పనిలోనైనా విజయము చేకూర్చును. ఉత్సాహము తెచ్చుకొని నా ప్రయత్నము నేను చేసెదను. రావణాసురుడు సీతాదేవిని ఇక్కడికి తెచ్చినాడని నిశ్చయముగా తెలిసినది కనుక రావణుడు పాలించు దేశములన్నింటినీ మరలా వెతికెతను. చిన్న ఇండ్లు మొదలుకొని పానశాలల దాకా పుష్పశాలలు, చిత్రశాలలు, క్రీడాభవనములు, ఉద్యానములు, రాజమార్గములు, మేడలపై భాగములు అన్నియూ వెతికెదను.
అని ఆలోచించి మరలా అంతటను ఎగురుచూ దుముకుచూ నడుచుచూ నిలుచుచు ద్వారములు తెరుచుచు రాని తలుపులను బద్దలు చేయుచు వానిలో ప్రవేశించుచు వెలికి వచ్చుచు భూగృహములను రచ్చచావడులను దూరముగానున్న గృహలను చూచుచు ప్రతి ప్రదేశమును కూడా వదలక వెతికెను. మరల రావణాంతఃపురములో వెతికెను. అక్కడ 4 అంగుళాల చోటైనను మారుతి వెతకనిది లేదు. కోట ప్రాకారములోని వీధులను వేదికలను గుళ్ళు గోపురములను దిగుడు బావులు చెరువులు అన్నియు అతడు శోధించెను. వివిధాకృతులు గలవారును కురూపులను భయము గొలుపు వికృత రూపములు గల రాక్షస స్త్రీలు కనిపించినారు గాని సీత మాత్రము కనబడలేదు. అందములో సాటిలేని విద్యాధర స్త్రీలు కనబడిరి కానీ సీత కనబడలేదు. నిండు చందమామ వంటి మొగములు గల అందమైన నాగకన్యలు కనబడిరి గాని సీత కనబడలేదు. రావణుడు బలత్కారముగా తెచ్చిన దేవకన్యలు కనబడిరి కానీ సీతాదేవి కనబడలేదు. అట్లు అందరూ స్త్రీలు కనిపించినను సీత కనిపించనందుకు హనుమ చాలా విషాదము నొందెను. సీతాదేవిని వెతుకుటలో వానరుల ప్రయత్నములను సాగరమును దాటుటయు అన్నియు వ్యర్థమైనందుకు మారుతి చాలా చింతించెను. రావణ సౌధము మీది నుండి కిందికి దిగి సీతాదేవి కనబడనందుకు హనుమంతుడు చాలా విచారించెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణంలో సుందరకాండములోని 12వ సర్గము సంపూర్ణమైనది. తదుపరి వీడియోలో మనం 12వ సర్గం గురించి తెలుసుకుందాం. సీత కనిపించకపోవుటచే ఆమె మరణించిందేమోయని హనుమ శంకించుట, తాను వెళ్ళి కూడా సీత జాడ చెప్పనిచో రామాదులు నశింతురని భావించుట, అంతకన్నా తానిక్కడే మునివృత్తిలో నుండుట మేలనుకొనుట, మరలా అన్వేషణ చేయుట. ఈ వివరాల గురించి మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.